మా రంజిత్ బాబు బెంగళూరు వెళ్ళి గృహప్రవేశం చూసుకొని వాళ్ళ ఫ్యామిలీ ఉండమని సరే ఉండలేదండి. వెళ్ళావు కదా, ఎన్ని రోజులు ఉన్నావు?
ఒకటో తేదీ నెలను రెండో తేదీ నైట్
ఎక్కేసి వచ్చేసావు. ఏ ఎందుకు ఉండలేదు? ఎల్లకెళ్ళకి వెళ్ళాడు గృహప్రవేశానికి. చుట్టాలందరూ కూడా కనీసం రెండు రోజులైనా ఉండాలి కదా. జర్నీ తినేసిందండి. ఇంకొకటి, కొంతమంది కామెంట్లు పెడుతున్నారండి, వీళ్ళ నాన్న బాగా బలిసినోడు అందుకే డబ్బులు కట్టి నా దగ్గర మనోడు ఉంటున్నాడు అని అని అనుకుంటున్నారు అందరూ. తప్పండి, అలాంటి కామెంట్లు పెట్టకండి. నా కొడుకుతో సమానం అండి, నేను ఒక్క రూపాయి తీసుకోను. మీరే అడగండి ఎరా.
లేదు, తీసుకోవట్లేదు సార్.
కొంతమందికి కనువింపు కల్పించి, ఎందుకంటే చేతిలో సెల్ ఫోన్ ఉంది కదా అని చెప్పి రాంగ్ మెసేజ్లు పెడుతున్నారు, తప్పది. ఎందుకంటే మీ మెసేజ్లకి నేను సమాధానం ఇవ్వనండి, ఇవ్వాల్సిన పని లేదు. కానీ మీ మెసేజ్ కొన్ని లక్షల మంది చూస్తారండి. మీరు మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయకండి. ఇది ఆషామాషి వ్యవహారం కాదండి, పునర్జన్మ అండి. లివర్ ప్రాబ్లం వచ్చి వెరికోస్ వెయిన్స్తో బాధపడుతూ, వెయిట్తో పెరిగిపోయి ఒబెసిటీతో బాధపడుతున్న ఒక చిన్న పిల్లోడిని తీసుకొచ్చి నా దగ్గర పెట్టుకొని నా సొంత కొడుకులా చూసుకుంటున్నానండి. కానీ మీరు పెట్టేది కొన్ని వందల మంది చూసి మాకు ఫోన్ చేస్తున్నారు. దయచేసి అర్థం చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడున్న ఈ ఆహార విధానంతోనే ఏదో ఒక డిజీజ్ వచ్చేస్తుందండి. దయచేసి అర్థం చేసుకొని ఆహార విధానాన్ని మార్చుకొని ఆరోగ్య గ్రామాన్ని ఆశీర్వదించి మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆహారంతో ఆరోగ్యం, ఆరోగ్య గ్రామం.
ఆహారంతో ఆరోగ్యం, ఆరోగ్య గ్రామం.